ప్రతి ఆదివారం స్టార్ మా పరివార్తో మనం ముందుకొచ్చి శ్రీముఖి గారు మనల్ని అందరినీ స్టార్ మా పరివార్తో చాలా అలరిస్తూ ఉంటారు. ఈ వారానికి సంబంధించిన ప్రోమో కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో మొత్తం కూడా చాలా ఎంటర్టైనింగ్గా ఉంది. ఎప్పుడు మనకు తెలిసిందే కదా, శ్రీముఖి గారు, పాలేర్లు, రోహిణి గారు అందరూ కూడా చాలా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. అయితే ఈ వారం థీమ్ ఏంటంటే హీరోయిన్స్ వర్సెస్ విలన్స్ పెట్టారనమాట. అంటే ఒక సీరియల్లో ఉన్న హీరోయిన్ అదే సీరియల్లో ఉండే విలన్స్ వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఇందులో చిన్ని సీరియల్ ఫేమ్ Kavya గారు అందులో విలను, తర్వాత గుండె నిండా గుడి గంటల్లో మీనా గారు, మీనా గారు బావగారు మనోజ్ గారు, ఇలా అన్ని సీరియల్స్కి ఒక 5 సీరియల్స్కి సంబంధించి హీరోయిన్స్ విలన్స్ వాళ్ళతో టీమ్స్ అన్నీ చాలా కంటిన్యూస్గా గేమ్స్ ఆడించి అలా చాలా ఎంటర్టైనింగ్గా సాగింది. అయితే ఇందులో మెయిన్ ఏంటి అంటే కావ్యాని శ్రీముఖి ఒక క్వశ్చన్ అడిగారు. ఈ విలన్స్ అందరినీ చూస్తుంటే ఇంతలా క్రూయల్గా ఉన్నారు, వీళ్ళందరినీ చంపేద్దాం నీకు ఎప్పుడూ అనిపించదా అంటూ కావ్యాని శ్రీముఖి అడగడం జరిగింది. దానికి కావ్య రిప్లైగా ఒరిజినల్గా నా లైఫ్లోనే విలన్స్ని చూస్తున్నాను, వీళ్ళంతా అనిపిస్తుంది నాకంటూ చెప్పింది. అది నిఖిల్ గారి గురించి అన్నట్లుగా ప్రోమోని మళ్ళీ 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 కూడా వైరల్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. అయితే మొత్తం కూడా చాలా చాలా బాగుంది. ఈ వారం కూడా తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా స్టార్ మా పరివార్ చూడండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.